బంగారు తల్లి, ఏ సినిమాకి వెళ్దాం చెప్పురా? ఏ సినిమాకి వెళ్దాం చెప్పు? ఏ మూవీకి వెళ్దాం? ఏ మూవీకి వెళ్దాం? హర్ష, ఏ మూవీకి వెళ్దాం? ఏ సినిమాకి వెళ్దాం? నువ్వు ఏడవకుండా చెప్పాలి డాడీ. ఏడవద్దు, తీసుకెళ్తలే సినిమా. ఏ మూవీకి, ఏ సినిమాకి వెళ్దాం?
ఆ కుర్చీ మడత పెట్టి, మడత పెట్టి.
నాన్న, ఏ మూవీకి వెళ్దాం చెప్పురా? సినిమాకి తీసుకెళ్ళాలి అప్పుడు మిమ్మల్ని. ఉం? వస్తావా నువ్వు కూడా? వస్తావా? ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూసి చెప్పు. వస్తావా నువ్వు కూడా? ఆ? నువ్వు కూడా వస్తావా డాడీ? ఏ సినిమాకి చెప్పు? హనుమాన్ సినిమాకా? హనుమానా? మహేష్ బాబు సినిమాకా రా? కుర్చీ మడత పెట్టి అదేనా ఆ సినిమాకా? ఏ సినిమా చెప్పు? ఏ సినిమా పోదాం? కుర్చీ మడత పెట్టి అదేనా? సామి రంగనా? సామి రంగనా? మహేష్ బాబు సినిమాది గుంటూరు కారమారా? గుంటూరు కారం సినిమాకా? ఉం? గుంటూరు కారమారా? నువ్వు తగ్గేదే లేదు కానీ, నువ్వు తగ్గేదే లేవు కానీ చెప్పు. సరే అయితే.